జీవీఎల్ నరసింహారావు గారికి ఏదైతే ఎంపీ టికెట్ విశాఖపట్నం నుంచి ఆశించారో అది ఎప్పుడైతే ఇవ్వలేదో అప్పటి నుంచి కూడా రకరకాల మార్గాల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు అని చెప్పుకుంటున్న కొంతమంది, పదవులు అనుభవిస్తున్న కొంతమంది, ప్రజా సంఘాల పేరుతో కొంతమంది, ఇట్లా రకరకాల వాళ్ళు కొంతమంది రోడ్ల మీదకి వచ్చి, కొంతమంది కులాల పేరుతో, కుల సంఘాల పేరుతోటి రకరకాల మార్గాల్లో పురంధరేశ్వరి, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి మీద విమర్శలు చేయడం, ఛాలెంజ్లు చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. సరే, దీని వెనకాల ఉండి చేయిస్తుంది ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినా ఎవరు చేయిస్తున్నారు అనేది పక్కన పెడితే, ఇప్పుడు దాకా పురంధరేశ్వరి గారి మీద ఎన్ని ఛాలెంజ్లు, ఎన్ని విమర్శలు ఇన్ని చేస్తున్నా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నుంచి ఒక్కళ్ళు కూడా ఆవిడని రెస్క్యూ చేయడానికి ఎందుకని రావట్లేదు? ఇది అసలు ఆలోచించాల్సిన అంశం. భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలిగా పురంధరేశ్వరి గారికి అసలు పార్టీ మీద పట్టుందా లేదా? పట్టు ఉంటే ఇంతమంది ఆవిడ టీంలో ఉన్నారు, రకరకాల పోస్టుల్లో ఉన్నారు. ఆవిడ అధ్యక్షురాలుగా ఉంటే ఇక తర్వాత పోస్టులో చాలామంది అనేక మంది ఉన్నారు. వీళ్ళెవ్వరు కూడా ఒక్కళ్ళు కూడా పురంధరేశ్వరి గారి మీద ఇన్ని విమర్శలు వస్తుంటే ఎవ్వరు కూడా ఆవిడ తరపున మాట్లాడడానికి ఎందుకని ముందుకు రావట్లేదు? ఇది ఆలోచించాల్సిన అంశం. పర్టిక్యులర్గా విశాఖపట్నంలో చూసుకుంటే, విశాఖపట్నంలో ఆ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో జనరల్ సెక్రటరీగా ఉన్న ఆయన ఒక ఆయన ఉన్నారు, గతంలో ఎమ్మెల్సీగా చేసిన ఆయన ఉన్నారు, ఇప్పుడు కూడా ఆయన పెద్ద పదవిలో భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. తర్వాత స్టేట్ సెక్రటరీలు ఉన్నారు విశాఖపట్నం నుంచే, ఉపాధ్యక్షులు ఉన్నారు విశాఖపట్నం నుంచే, ట్రెజరర్ ఉన్నారు విశాఖపట్నం నుంచే. ఇందులో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా అధ్యక్షురాలను తిట్టడం కరెక్ట్ కాదని కానీ, లేదంటే ఈ ఛాలెంజ్లన్నీ కరెక్ట్ కాదని కానీ ఒక్కళ్ళు కూడా మాట్లాడడానికి ముందు రాలేదు. ఇంత విశాఖపట్నంలో జరుగుతుంటే ఇదంతా విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు కూడా ఇప్పుడు దాకా దీని మీద స్పందించలేదు. పోనీ విశాఖపట్నం అసలు రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఉన్న ఎవరైనా సరే ఒక్కళ్ళైనా పురంధరేశ్వరి గారికి సపోర్టుగా ఒక్కళ్ళైనా వచ్చారా? రాలేదు. కారణం ఏంటి? అసలు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ మీద అసలు పట్టు ఉందా లేదా పురంధరేశ్వరి గారికి? ఇది క్వశ్చన్ మార్క్.
ఆ తర్వాత వీళ్ళల్లో భారతీయ జనతా పార్టీలో పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కుల సంఘాల పేరుతోటి కొన్ని మీటింగులు పెట్టి మాట్లాడుతూ ఉంటే, మరి ఈ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో ఇంకొక ప్రధాన, అందరికన్నా ప్రధానమైన, ఇంకొక ప్రధానం కూడా కదా, అందరికన్నా ప్రధానమైన సంఘటనా మంత్రి, సహ సంఘటనా మంత్రి ఆయన ఏం చేస్తున్నారు? పార్టీ మీద అసలు చర్యలు, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అసలు పార్టీ ఎందుకు ముందుకు రావట్లేదు? సహ సంఘటనా మంత్రి మరి ఏం చేస్తున్నారు? వీళ్ళందరి దృష్టికి అసలు ఈ వ్యవహారాలన్నీ వస్తున్నాయా రావట్లేదా? వస్తున్నా కూడా పట్టించుకోవట్లేదా? పురంధరేశ్వరి గారిని అంటున్నారు మనకెందుకులే అనుకుంటున్నారా? ఏదో ఎవరికి ఎలా జరగాలంటే అలా జరగాలనుకుంటున్నారా? ఓకే, రాజకీయాల్లో అనేకం ఉంటాయి, ఓకే. అసలు పురంధరేశ్వరి గారే అసలు దీని మీద స్పందించలేదు. వీళ్ళందరి మాట సంగతి పక్కన పెడితే పురంధరేశ్వరి గారే స్పందించలేదు. ఏంటి అసలు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో ఏం జరుగుతుంది? పురంధరేశ్వరి గారి మీద ఛాలెంజ్లు జరుగుతున్నా, పురంధరేశ్వరి గారిని విమర్శలు చేస్తున్నా, పురంధరేశ్వరి గారు మాట్లాడరు, పురంధరేశ్వరి గారి తరఫున ఇంకొక వేరే వాళ్ళు వచ్చి మాట్లాడరు, సహసంఘటన మంత్రి వీటి మీద చర్యలు తీసుకోరు, పెద్ద పెద్ద పోస్టులు అనిపిస్తున్న వాళ్ళందరూ ఒక్కళ్ళు కూడా వచ్చి మాట్లాడరు. అంటే ఓవరాల్గా అర్థమవుతుంది ఏంటంటే అసలు ఈ పార్టీ మీద, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ మీద పురంధరేశ్వరి గారికి పట్టు రాలేదు. ఒకవేళ పట్టు వచ్చి ఉంటే ఈవిడికి కనీసం ఈవిడ వేసుకున్న టీం మెంబర్సే కదా, ఎవరో ఒకళ్ళు కనీసం రావాలి కదా, ఎవ్వరు ఒక్కళ్ళు కూడా రాలేదు. అంటే ఏంటి, ఈవిడ తిరిగి ఒక 2 నెలల్లో ఒకవేళ గెలిస్తే ఆ కేంద్ర మంత్రి ఏదో తీసుకుని వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండే మనిషి కాదు అనుకుంటున్నారా? లేక ఒకవేళ ఓడిపోతే అటు తిరిగి అధిష్టానం ఈవిడిని తీసి పక్కన పెట్టి వేరే వాళ్ళని వేసుకుంటుంది, ఇటు తిరిగి ఓ 3-4 నెలలు వ్యవహారం ఈవిడ ఉండేది, మహా అయితే ఒక 6 నెలలు, ఈ మాత్రం దానికి ఎందుకులే అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు అని అసలు ఆవిడ అధ్యక్షురాలుగా ఉన్న ఒక వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కనీసం వెనకేసుకొచ్చే ప్రయత్నం మాట అటు ఉంచి, కనీసం ఇలాంటి ఛాలెంజ్లు కరెక్ట్ కాదు, పార్టీలో ఉండి కుల సంఘాల పేరుతోటి కొంతమంది మాట్లాడడం ఇదంతా కరెక్ట్ కాదని చెప్పి సంఘటనా మంత్రి మాట్లాడు, ఎంతమంది పదవులు అనుభవిస్తున్న వాళ్ళు మాట్లాడరు, ఆఖరికి పురంధరేశ్వరి గారే మాట్లాడరు. పురంధరేశ్వరి గారు ఏదో ఆవిడ గోల ఆవిడది, ఆవిడ ఏదో ఆవిడ టిక్కెట్టు వ్యవహారం, ఆవిడ ఎంపీగా గెలవడం, ఆ నియోజకవర్గంలో తిరగటం, ఇదే తప్ప ఏది పట్టించుకోవట్లేదు.
అది ఇట్లా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఇట్లా ఉండబట్టే ఏదో వాళ్ళ మీద ఆ పార్టీ మీద ఈ పార్టీ మీద ఆధారపడాల్సిన పరిస్థితులు, ఎప్పుడు చూసినా ఏదో పార్టీ మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. దేశవ్యాప్తంగానేమో బ్రహ్మరథాలు పడుతుంటారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఇట్లాంటి పరిస్థితులు. మరి ఎవరన్నా పని చేద్దాం అనుకున్నా పని చేయనివారు, పని చేసే వాళ్ళని పక్కన పెట్టేస్తూ ఉంటారు, పని చేయని వాళ్ళందరినీ నేను వందలాలు ఎక్కిస్తుంటారు, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోంచి తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళేమో ఇవాళ ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు. ఉన్న వాళ్ళనేమో అందులో మిగతా వాళ్ళు సపోర్ట్ చేయరు. కొన్ని ఇవన్నీ కూడా ఎవరి పేరు మీద జరుగుతున్నాయి? అన్నిటికీ పక్కన జీవీఎల్ గారికి ఇవ్వాలి, జీవీఎల్ గారికి ఇవ్వాలి, జీవీఎల్ గారికి ప్రతిదానికి కుల సంఘాల పేరుతో పెట్టినా చివరికి జీవీఎల్ గారికి ఇవ్వాలి, ఏదో ప్రజా సంఘాలు పెట్టినా చివరికి జీవీఎల్ గారికి ఏదో పదవి ఇవ్వాలి, అంటే టికెట్ ఇవ్వాలి. ఇవన్నీ నడుస్తున్నాయి కదా. అసలు ఇవన్నీ ఇన్ని ఆయన పేరుతో జరుగుతున్నప్పుడు కనీసం ముందు ఆ జీవీఎల్ గారు కన్నా వచ్చి మాట్లాడాలి కదా. ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదా? మీరు కుల సంఘాల పేరుతో పెట్టి ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి ఇలా ప్రజా సంఘాల పేరుతో పెట్టి మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. మేమంతా ఒకటే, భారతీయ జనతా పార్టీలో ఒక డిసిప్లిన్ ఉంటుంది. ఏవో మాట్లాడతారు కదా మామూలుగా, రొటీన్ డైలాగులు ఉంటాయి కదా, కనీసం అవి కూడా మాట్లాడట్లేదే. ఏమైపోయింది? డిసిప్లిన్ ఏమైపోయింది? టికెట్లు రాకపోతే డిసిప్లిన్ పోయింది మొత్తం, ఒకళ్ళకి కాదు మొత్తం అందరికీ డిసిప్లిన్ పోయింది. ఇట్లా ఉంటే భారతీయ జనతా పార్టీ ఎట్లా ఎదుగుతుంది? ఈసారి ఏదో ఏదో ఆ పార్టీ చలవతోనే ఈ పార్టీ చలవతోనే ఏదో కొన్ని సీట్లు వస్తే వస్తే సరే, పోతే పోతే ఏదో విషయం. పార్టీ ఎట్లా ఎదుగుతుంది ఇట్లా ఉంటే? పార్టీ అధ్యక్షురాలు ఒక రకంగా, అధ్యక్షురాలు దగ్గర పనిచేసే మిగతా పోస్టులు అనుభవించే వాళ్ళందరూ ఒక రకంగా, టికెట్లు రాని వాళ్ళు ఒక రకంగా. కనీసం అధికార ప్రతినిధులైనా ఇప్పుడు దాకా వచ్చి మాట్లాడారా? అధికార ప్రతినిధులైనా ఇప్పుడు దాకా వచ్చి మాట్లాడారా? విశాఖపట్నంలో జరుగుతుంది కరెక్ట్ కాదని చెప్పి అధికార ప్రతినిధులు మాట్లాడారు? ఒక్కళ్ళు మాట్లాడాలి. మరి ఈ పార్టీ ఏంటో, ఈ గోల ఏంటో, అసలు ఈ డిసిప్లిన్ ఏంటో, ఇట్లా ఇదే ఆ డిసిప్లిన్ ఆలోచించుకోవాలి భారతీయ జనతా పార్టీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. ఈ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఉంచదలుచుకున్నారా, మొత్తం ముంచేయదలుచుకున్నారా? ఆలోచించుకోండి, మీకు మీరే ఆలోచించుకోవాలి.